తొందరపడి కండోము లేకుండా లైంగిక సంపర్కం చేయొద్దు, లేదంటే అడ్డమైన రోగాలు వస్తాయరా. Safe sex is very important.
Sir, మీరు చెప్పిన పాయింట్లన్నీ తప్పకుండా పాటిస్తాం సార్.
Cute boy.
Area
address, ఆ బడ్జెట్.
ఒరే ఆగండి రా, తొందరపడకండి. ఐమాక్స్ ఆపోజిట్ నెక్లెస్ రోడ్, అక్కడ పానీపూరి బండి పక్కన గులాబీ ఉంటుంది. మీరు వెళ్ళి కలర్ఫుల్ అనగానే ఫుల్ కలర్ అంటుంది. అదే పాస్వర్డ్.
Thank you మామా.
Thank you మామా.
ఆ మామనా? ఏయ్, మీ స్పీడ్ చూస్తుంటే మళ్ళీ మళ్ళీ ప్రాబ్లంలో పడేలా ఉన్నారు. మళ్ళీ మీరు నా దగ్గరికే తిరిగి వస్తారు, ఖచ్చితంగా వస్తారు. ఆ I wait. Sorry girls, ఈ వేస్ట్ ఫెలోస్ నా టైం వేస్ట్ చేశారు. రండి గర్ల్స్, మీ అందరికీ కలర్ఫుల్ ట్రీట్ ఇస్తాను. ఆ ఎంజాయ్ చేద్దాం. <laughs>